హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బ్రహ్మముడి ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. సీతారామయ్య ఇందిరాదేవి కావ్యను తీసుకుని రాకుండా రావడంతో మహారాణి ఎక్కడా? అదే మనవరాలు కళావతి. ఓహో, ఆవిడగారు కారులో ఉన్నారా? నేను వెళ్ళి డోర్ ఓపెన్ చేసి మరీ తీసుకుని రానా అంటాడు రాజ్ వెటకారంగా. వెంటనే అపర్ణాదేవి నువ్వు ఆగు రాజ్ అంటూనే మావయ్య గారు కావ్య ఎక్కడా అంటుంది. రాను అని చెప్పిందమ్మా అంటాడు సీతారామయ్య. నేను ముందే చెప్పాను కదా, అది రాదు, వెళ్తే ఇలాగే అవమానంతో తిరిగి వస్తారని. ఒక్కరైనా నా మాట విన్నారా? మీరు వెళ్ళి ఏం సాధించారు? మీ పెద్దరికం పోగొట్టుకోవడం తప్ప అంటూ రాజు రెచ్చిపోతాడు. వెంటనే ఇందిరాదేవి మరి ఈ పరిస్థితి కల్పించింది నువ్వు కాదా అంటుంది. ఇది మరీ బాగుంది, తీసుకొస్తానని వెళ్ళింది మీరు, నన్ను అంటారేంటి అంటాడు రాజ్. తీసుకొస్తామని వెళ్ళినా రాదని అపర్ణ చెబుతున్నా ఎక్కడో చిన్న ఆశ ఉండి వెళ్ళాం. అక్కడికి వెళ్ళాకే అర్థమైంది తన మనసు ఎంత గాయపడిందో అంటుంది ఇందిరాదేవి. అర్థమైంది కదా, ఇక ఆ ప్రయత్నాలు మానేయండి అంటాడు రాజ్. మేము మానేస్తాం, కానీ కావ్య ఇంటికి రావాలంటే వెళ్ళాల్సింది నువ్వు అంటాడు సీతారామయ్య. నేను వెళ్ళాలా? అది మాత్రం జరగదు అంటాడు రాజ్. వెళ్ళి తీరాలి, తన మనసుని గాయపరిచి ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేసింది నువ్వు కాబట్టి నువ్వే వెళ్ళి పిలవాలి అంటుంది ఇందిరాదేవి. ఇలా చెప్పమని మీ మనవరాలు మీతో చెప్పి పంపించిందా అంటాడు రాజు రగిలిపోతూ. పోనీ అలానే అనుకో, నువ్వు చేసిన పనిని సరిదిద్దుకో, వెళ్ళి బతిమలాడుతావో ఇంటికి రమ్మని అడుగుతావో మాకు తెలియదు, కావ్యను నువ్వే తీసుకుని రావాలి అంటుంది ఇందిరాదేవి కోపంగా. వెంటనే రుద్రాణి అమ్మో, రాజుని అక్కడి పంపించి కావ్యని తీసుకొచ్చే పనిలో పడ్డారేంటి, ఆపాలి అనుకుంటుంది మనసులో. వెంటనే కలగజేసుకుంటూ ఏంటమ్మా ఇది, తప్పు చేసింది కావ్య, ఆ తప్పుని ఎందుకు చేశావు అనేసరికి సమాధానం చెప్పలేక ఈ ఇంటి నుంచి పారిపోయిన ఆ మనిషిని బతిమలాడమంటున్నావా అంటుంది కావాలనే. వెంటనే స్వప్న అత్తయ్య కావ్య తప్పు చెయ్యదు అని ఈ ఇంట్లో అందరికీ తెలుసు. అపర్ణ ఆంటీ లేని సమయం చూసుకుని ఆ రోజు అడ్డంగా రెచ్చిపోయావు, కానీ ఇప్పుడు అది జరగదు అంటూ ఏకిపారేస్తుంది. స్వప్న మాటలకి రగిలిపోయిన రుద్రాణి స్వప్న అని పెద్దగా అరుస్తుంది. అయినా స్వప్న ఆగదు. దాంతో సుభాష్ కూడా రుద్రాణి నోరే మూయిస్తాడు. ఇక ఏది ఏమైనా రాజ్ వెళ్ళి కావ్యని తీసుకుని రావాల్సిందేనన్న తీర్మానం బలపడటంతో మిస్టర్ బడాయి నడుం బిగించాడు. కళావతి ఇంటికి బయలుదేరుతాడు. ఇక రాహుల్ రుద్రాణిలు తెగ రగిలిపోతారు. ఇక సీన్ కట్ చేస్తే రాజ్ కళావతి ఇంటికి వెళ్తాడు. తీరా అక్కడికి వెళ్ళేసరికి కనకం కృష్ణమూర్తి ఇద్దరు బయట టీ తాగుతూ ఉంటారు. రాజ్ రగిలిపోతూ వాళ్ళ ముందుకు వెళ్ళేసరికి రండి అల్లుడు గారు అంటారు ఇద్దరు.
పూజనీయులైన మామయ్య గారు అత్తయ్య గారు అంటూ నమస్కారం పెట్టి వెటకారంగా, మా ఇంటి మహాలక్ష్మి ఇంటికి వెకేషన్కి వచ్చింది, ఎక్కడ సేద తీరుతుంది, పాలసముద్రంలోనా పసిడి పాన్పు పైన అంటాడు రాజ్. మీరు ఎన్న ఏమన్నారు అర్థం కాలేదు బాబు, కానీ మా అమ్మాయి గురించే అడుగుతున్నారని అర్థమైంది అంటుంది కనకం. రండి బాబు లోపల కూర్చుందురు అంటారు కృష్ణమూర్తి. వద్దు మామయ్య గారు, మీరిద్దరూ ఇక్కడే బయటుండండి, నేను లోపలికి వెళ్తాను. జరగబోయే అద్భుతమైన దృశ్యం మీరు చూస్తే నాకు అవమానంగా ఉంటుంది కదా అంటాడు రాజ్ లోపలికి అడుగులు వేస్తూ. రాజ్ మెట్లు ఎక్కుబోతుంటే ఈలోపు కళావతి బొమ్మకు వేయాల్సిన రంగు తీసుకుని కళావతి బయటికి వచ్చి రాజుని చూసి కూడా చూడనట్లుగా కోపంగా ఆ పక్కనే ఉన్న బొమ్మల వైపు వెళ్ళి కూర్చుని రంగులు వేసుకుంటూ ఉంటుంది. ఇక కనకం కృష్ణమూర్తి ఇబ్బందిగా ఫీల్ అవుతారు. రాజ్ రగిలిపోతాడు. ఏమయ్యా ఇదేదో తేడా ఉందే ఎవ్వారం అంటుంది భర్తతో చిన్నగా కనకం. అయితే మనం లోపలికి వెళ్దాం పద అంటాడు కృష్ణమూర్తి. దాంతో అక్కడి నుంచి ఇద్దరు మెల్లగా జారుకుంటారు. అయితే రాజ్ కావ్య ఇద్దరి మాటలు కనకం వాళ్ళ చెవుల్లో పడుతూనే ఉంటాయి. ఇక కళావతి బొమ్మలకు రంగులు వేసుకుంటూ ఉంటే రాజ్ కావాలనే గొంతు సవరించుకుంటాడు. అయినా కావ్య పట్టించుకోకపోవడంతో రెండు మూడు సార్లు గొంతు సవరిస్తాడు రాజ్. అయినా కావ్య చూడకపోవడంతో ఏంటి నేనొస్తే పట్టించుకోకుండా పని చేసుకుంటున్నావు అంటాడు కోపంగా. ఏం చేయమంటారు, చేతిలో ఉన్న బొమ్మను ఎత్తేసి ఎదురుగా స్లో మోషన్లో పరిగెత్తుకొచ్చి మీ కాళ్ళ మీద పడి ఆనంద బాష్పాలతో మీ వైపు చూస్తూ నా జన్మ ధన్యమైపోయింది అని చెప్పాలా అంటుంది కావ్య కోపంగా. ఏంటి వెటకారంగా ఉందా నీకు అంటాడు రాజ్ రగిలిపోతూ. ఏం కావాలి మీకు అంటుంది కావ్య కోపంగా. రా అంటాడు రాజ్. ఏంటి అంటుంది కావ్య. రా అంటాడు రాజ్ మరోసారి. ఎక్కడికి అంటుంది కావ్య. మా ఇంటికి అంటాడు రాజ్. అయ్యో మీ ఇంటికి నేనెందుకు, మా ఇల్లు ఉండగా అంటుంది కావ్య. మా అమ్మ తీసుకుని రమ్మంది అంటాడు రాజ్. ఎందుకో అంటుంది కావ్య కోపంగా బొమ్మలకు రంగులు వేసుకుంటూనే. హా మా ఇల్లు చీకటిగా ఉందంట, నువ్వు వచ్చి దీపం పెడితే వెలుగు రాదంట అంటాడు రాజ్ వెటకారంగా. వీళ్ళ మాటలు లోపల నుంచి వింటూ తల పట్టుకుంటారు కనకం కృష్ణమూర్తి ఇద్దరు. దీపం పెట్టడానికి ఇంకో ఆప్షన్ వెతుక్కోండి. మీరు పెళ్లి చూపులు చూసి ఒక మంచి అమ్మాయిని ఇష్టపడి ప్రేమించి కోరుకుని పెళ్లి చేసుకుని ఎవరి బలవంతం లేకుండా భూత బంగ్లాకు తీసుకెళ్ళి శోభనం చేసుకుని తెల్లవారే అగ్గిపెట్టి చేతికి ఇచ్చి దీపం వెలిగించమనండి, వెళ్ళండి అంటుంది కావ్య కోపంగా.
నువ్వు రాకపోతే కాళ్ళు పట్టుకుని అయినా తీసుకుని వెళ్తాను. నువ్వు కోరుకున్నట్లే వచ్చాను కదా. కాళ్ళు పట్టుకుని బతిమలాడి కన్నీళ్లు పెట్టుకుని నేను చేసిన పాపాన్ని క్షమించి వేడుకుని ఇంటికి తీసుకెళ్ళి అగ్గిపెట్టి చేతికి దీపం వెలిగించమని అడుక్కోవడానికే వచ్చాను అంటాడు రాజ్ రగిలిపోతూ. మొత్తానికి వాళ్ళ మధ్య మాటల యుద్ధం సాగుతుంది. ఎపిసోడ్ పూర్తి అయ్యింది. అయితే కమింగ్ అప్లో కూడా రాజ్ కావ్యని తన స్టైల్లో బతిమలాడుతూ ఉంటాడు. కనకం కృష్ణమూర్తి గమనిస్తూనే ఉంటాడు. అయితే కావ్య తగ్గకపోవడంతో రాజ్ మరో తప్పు చేశాడు. ఖాళీ చెక్ మీద సంతకం పెట్టి కోడలిగా నటించడానికి నీకు ఎంత కావాలి అంటాడు కళావతిని. రాజ్ రగిలిపోతూ పైకి లేస్తుంది కళావతి. ఇక రాజ్ చేసిన ఈ పనికి మన కళావతికి ఆత్మాభిమానం పూర్తిగా దెబ్బతినేస్తుంది. రానంటే రాను అని చెప్పేస్తుంది. ఇది మాత్రం పక్కానే. ఇక మీడియేటర్ సందీప్తో చేసుకున్న డీల్ ప్రకారం సొంతంగా డిజైన్స్ వేసుకుంటూ బతుకుతుంది కళావతి. మరిన్ని వివరాలు తర్వాయి భాగంలో చూద్దాం. సో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే రోజు అప్డేట్స్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.